2025 సెప్టెంబర్ 23 ఆశ్వీజ శుద్ధ విదియ మంగళవారం బాలా త్రిపుర సుందరీ devi alankaram. ఈరోజు దేవిని బ్రహ్మచారిణి రూపంగా కూడా కొలుస్తూ ఉంటారు. సౌవర్ణ రూపే సర్వజ్ఞే శ్రీ బాలా త్రిపుర సుందరి ఆనందదాయిని దేవి సకల సౌభాగ్యదాయిని ఐశ్వర్యం దేహిమే దేవి సకల జన వశ్యంకరి ఆరోగ్యం దేహిమే బాల త్రిపురాయై నమో నమః. ఆకర్షణ శక్తికి, వశీకరణ శక్తికి, మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరటానికి, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండటానికి, స్త్రీలకు సౌభాగ్య సిద్ధికి, దాంపత్య సుఖజీవనం గురించి బాలారూపములో ఉన్నటువంటి అమ్మవారిని కొలవడం వలన అన్నీ మనకు సిద్ధిస్తాయి. ఒక్కటేమిటి, భక్తితో కొలిస్తే దేవి ఏదైనా ప్రసాదించగలదు. కావున ఈ దేవిని ఈ విధమైనటువంటి అలంకారాలతో పూజించండి. బాలసూర్యుని రంగు మరియు సింధూరం రంగు చీర అమ్మవారికి అలంకరించాలి. ఎర్రని పుష్పాలతో బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామార్చనతో అర్చన చెయ్యాలి. సుగంధమైన గుగ్గిలముతో ధూపం వేయాలి. రవ్వ కేసరి, పాలకోవ, రవ్వ లడ్డూలు, బెల్లముతో చేసిన పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. తదుపరి ఈ యొక్క మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపం చేయాలి. ఓం శ్రీం హ్రీం శ్రీం శ్రీ బాలా త్రిపుర సుందర్యే నమః. భూత భవ్య దుష్టకర్మ ఫల దోష నివారిణి సకల సౌభాగ్య ఫలదాయిని త్రిపుర మహాసుందరి సర్వాకర్షణదాయిని భగవతి సర్వజన వశంకరి ఆయురారోగ్యమైశ్వర్యం పరమేశ్వరి శివ మనోహరి అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం ఈరోజు చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు.